ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఏప్రిల్ మాసంలో వృశ్చిక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? షష్టగ్రహ కూటమి ప్రభావం అనేది ఈ రాసుల వారి మీద ఈ నెల ఎలా ఉండబోతుంది గురుగారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. వృశ్చిక రాశి వారికి ఇప్పుడున్నటువంటి ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం పంచమ స్థానంలో సంచరిస్తుంది. పంచమ స్థానంలో సంచరించేటటువంటి ఈ షష్టగ్రహ కూటమి, అందులోనూ వృశ్చిక రాశి వారికి పంచమ స్థానం అనేటటువంటి శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి స్థానంగా మనం చూసుకోవచ్చు. అంటే మ మధ్యమమైనటువంటి ఫలితాలు, మిశ్రమమైనటువంటి ఫలితాలు, అంత రాజయోగం అని చెప్పుకోలేము, అంత పేదరికం అని చెప్పుకోకుండా మధ్యమమైనటువంటి ఫలితాలను అనుభవించేటటువంటి యోగం కనిపిస్తూ ఉంటుంది. అందులోనూ ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఇప్పుడు ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావంతో పాటు ఈ సంవత్సరం గురుయోగము అలాగే శనియోగం అనేటటువంటివి కూడా చాలా అదృష్ట యోగాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ఐదవ స్థానంలో ఈ యొక్క శని సంచారము, అందులోనూ ఈ యొక్క ఎనిమిదవ స్థానంలో గురు సంచారం అనేటటువంటిది ఇప్పుడు ప్రస్తుత కాలంలో వీళ్ళకు నడుస్తుంది. ఆ తర్వాత పదమూడవ తారీఖు తర్వాత వీళ్ళకు గురు సంచారం మార్పు చెందుతూ ఉంటుంది. అలాగే వీళ్ళకున్నటువంటి శని సంచారం కూడా మార్పు చెందుతూ ఉంటుంది. దీని యొక్క ప్రభావం వల్ల ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మిశ్రమమైనటువంటి ఫలితాలను చెప్పుకోవచ్చు. చేసే పనులన్నిటిలో కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అంతో ఇంతో కాస్తో కూస్తో సంపాదించేటటువంటి లక్షణాలు పెరుగుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే వీళ్ళకు నెగిటివ్ ఇంపాక్ట్ అంటే నరదృష్టి, మానసిక చింతన చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. కనుక దానికోసము తగినటువంటి దైవారాధన చేసుకుంటే బాగుంటూ ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్న, అలాగే వీళ్ళకు చదువు వృత్తిపరంగా చూసుకున్న మంచి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే అంత యోగ్యమైనటువంటిగా, అంటే ఒక మోస్తాదులో జీవితం నడుస్తుంది అంటే నడుస్తుంది అన్నట్టుగా ఉంటుంది.
ఎక్కువ డెవలప్మెంట్ కావచ్చు, ఉన్న
డెవలప్మెంట్ అనేటటువంటి ఏమీ ఉండదు ప్రస్తుతానికి. అంటే ప్రస్తుత కాలంలో ఈ మాసంలో చూసుకుంటే డెవలప్మెంట్ అయితే ఏమీ కనిపించదు. రాబోయేటటువంటి మాసంలో మళ్ళీ కొంతవరకు డెవలప్మెంట్ కనిపించేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా ఏంటి అంటే ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. అంటే లావాదేవీల విషయంలో కానీ, ట్రాన్సాక్షన్స్ విషయంలో కానీ, లావా అంటే ఇచ్చుకునే విషయంలో కానీ, తీసుకునేటటువంటి విషయంలో కానీ కొంతవరకు ఇబ్బందులు జరిగేటటువంటి సూచనలు కనిపిస్తుంటాయి.
సకాలంలో డబ్బులు రాకపోవటం,
సకాలంలో డబ్బులు రాకపోవచ్చు, లేదా ఇచ్చిన డబ్బులు తిరిగి రాకపోవచ్చు. ఆస్తులు అమ్ముకుందాము అని అనుకుంటే గనక అవి ఎన్ని ప్రయత్నాలు చేసినా కలిసి రాకపోవడము. వీళ్ళ వృశ్చిక రాశి వారికి ఏంటంటే అన్నీ ఉంటాయి, కానీ అనుభవిద్దామంటే యోగం అనేటటువంటిది లభించదు. వీళ్ళకు యోగం అనేటటువంటిదే ఉండదు. కనుక ఆ యోగం కోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఎన్నో రకాలైనటువంటి కొత్త వాళ్ళ పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా వీళ్ళకు మంచి జరుగుతుంది అని అనుకుంటారు. కానీ వీళ్ళకు ఉన్నటువంటి ఏంటో తెలియదు కానీ దారిద్ర్యం వీళ్ళకు ఏదైతే అనుకుంటారో అది జరగకపోగా దానికి తీ క్వైట్ ఆపోజిట్ జరిగేటటువంటి లక్షణాలు ఎక్కువగా వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తూ ఉంటాయి.
గురుగారు, మరి పరిస్థితులు మెరుగుపడడానికి ఎంతకాలం పట్టవచ్చు అంటారు?
వీళ్ళకు ప్రస్తుత కాలంలో కనుక చూసుకుంటే షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం వల్ల మిశ్రమమైనటువంటి ఫలితాలే తప్ప అంత తీవ్రమైనటువంటి బాధపడేటటువంటి విషయాలు కానీ లేదు భయపడేటటువంటి అంచనాలు ఏమీ ఉండవు. ఎగ్జాంపుల్గా ఈ రోజు నాకు అవసరం పడింది, ఒక లక్ష రూపాయలు అవసరం పడింది అనుకోండి, నాకు రావాల్సిన డబ్బే నాకు రాదు అనేటువంటి ఒక మానసిక చింతన ఉంటుంది. కాబట్టి నేను ఎవరి దగ్గరకు వెళ్ళి అప్పు చేయాలి అనేటటువంటి ఆలోచన ఉండదు. అంటే ఏంటి, నాకు వచ్చేటటువంటి డబ్బులు రాలేదు అని చెప్పి బాధ ఉంటుంది, అవసరానికి నాకు వస్తే కనుక బాగుంటుంది అనే అంచనాలలో ఉంటూ ఉంటారు. కాబట్టి అదే రకమైనటువంటి కోవకు చెందినటువంటిది ఈ యొక్క వృశ్చిక రాశి వారి యొక్క జాతకం. అందులోనూ విదేశాలకు వెళ్ళేటటువంటి యోగం చాలా బాగానే కనిపిస్తూ ఉంటుంది. ఇక సంపాదించేటటువంటి విషయంలో వృత్తి వ్యాపారస్తులకు చాలా బాగా ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వాళ్ళకు కొంతవరకు నష్టం అనేటటువంటిది కనిపిస్తూ ఉంటుంది.
మరి ఉద్యోగ మార్పు అనేది ఈ మాసంలో కరెక్టే అంటారా? అంటే మార్చి తర్వాత ఎక్కువగా ఉద్యోగాల్లో మార్పు.
తప్పకుండా ఈ మాసంలో వాళ్లకు ఉద్యోగంలో మార్పులు చేర్పులు కనిపిస్తూ ఉంటాయి. ప్రమోషన్స్ నిలిచిపోయే అవకాశాలు ఉంటూ ఉంటాయి, లేదా ట్రాన్స్ఫర్స్ జరిగేటటువంటి లక్షణాలు ఉంటూ ఉంటాయి. విపరీతంగా వీళ్ళకు పని ఒక ఒత్తిడి ఎక్కువగా పెరిగిపోయేటటువంటి లక్షణాలు వృశ్చిక రాశి వారి యొక్క జాతకంలో ఏర్పడతాయి. అలాగే ఆడ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరం ఈ నెలలో కావచ్చు, ఈ సంవత్సరం మొత్తంలో కావచ్చు, కొంతవరకు స్ట్రెస్ అనుభవించే అవకాశాలు ఉంటాయి. మానసిక ఒత్తిడి, అలాగే శారీరకమైనటువంటి పనితీరు, ఇవన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు వీళ్ళ జాతకంలో కనిపిస్తాయి. కాబట్టి స్త్రీలు కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నాలు చేసుకోవాలి. ముఖ్యంగా వాళ్ళు దైవారాధన చేసుకునేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే వృశ్చిక రాశి వారికి ప్రస్తుత కాలంలో పంచమంలో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడింది కాబట్టి కొంతవరకు ఆరోగ్య విషయంలో, డబ్బు విషయంలో, మీరు చేసే వృత్తి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం చేసుకుంటే అన్ని రకాలుగా బాగుంటుందండి.
గురుగారు, అలాగే వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది? ఏమన్నా సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుంది?
వైవాహిక జీవితం కనుక చూసుకున్నట్టయితే ఇప్పుడున్నటువంటి ఈ వృశ్చిక రాశి వారికి కొన్ని రకాలైనటువంటి చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడుతుంది. భార్య వల్ల కావచ్చు, కుటుంబ పరిస్థితుల వల్ల కావచ్చు, కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడేటట్టు లక్షణాలు ఉంటాయి. కనుక కొంతవరకు దానిని చూసి చూడనట్టు వదిలేసి మన పని మనం చేసుకోవడం చాలా ఉత్తమం. ఎందుకంటే ఈ మాసము కొద్దిగా మధ్యమ ఫలితాలు ఉన్నాయి, మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కాబట్టి మీకు అదృష్టం ఎలాగైతే వస్తుందో దురదృష్టం కూడా అలాగే వస్తుంది. అంటే అదృష్టాన్ని తన్నుకొని పోతూ ఉంటుంది. కనుక కొంతలో కొంతవరకు మీకు ఆనందంగా ఉండాలన్నా, లేదు దైవానుగ్రహం పొందాలనుకున్నా, ముఖ్యంగా వీరు చేసేటటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటి అంటే కనుక వీళ్ళు ప్రతి నిత్యము అమ్మవారి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ పదకొండు ప్రదక్షిణలు చేసి వీలైనంత వరకు అక్కడ ఒక పది నిమిషాలు కూర్చుని వీళ్ళు బయటకు వెళితే కనుక కొంతలో కొంతవరకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా వీళ్ళకు అమ్మవారి యొక్క ఆరాధన చాలా ఇంపార్టెంట్. వీలైతే కనుక ప్రతి నిత్యము ఓం శ్రీమాత్రే నమః ఓం శ్రీమాత్రే నమః అనేటటువంటి నామాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. తప్పకుండా ఎంతో కొంతవరకు మేలు కలుగుతుంది వీళ్ళకు.
పెట్టుబడుల విషయంలో ఏమైనా సూచన ఉందా గురుగారు, లేదా వాటి జోలికి వెళ్ళకపోవడమే బెటర్ అంటారా?
ప్రస్తుతానికి వెళ్ళకపోవడమే చాలా ఉత్తమమైనటువంటి మార్గము. డబ్బులు ఉండొచ్చు, కాకపోతే అనవసరంగా లేనిపోని వాటిలో ఇరుక్కోదానికంటే అవి మీ దగ్గర పెట్టుకోవడం లేదా బ్యాంకులో డిపాజిట్ చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి మార్గం. అనవసరమైన డబ్బు లావాదేవీల విషయంలో కానీ, లేదా ఏదో వస్తుంది అని చెప్పి అనవసరంగా మనం ఆశ అత్యాశకు వెళ్ళిపోయి ఉన్న డబ్బులన్నీ తగలేసామనుకోండి, ఏమవుతుంది అంటే కనుక అక్కడ మన డబ్బులు పోవడమే తప్ప తిరిగి సంపాదించుకునేటటువంటి లక్షణాలు మనకు కనిపించవు. కనుక వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేసుకోవాలి. ఏ జోలికి వెళ్ళకండి. ఆఫ్టర్ మే తర్వాత మళ్ళీ అప్పుడు కొత్త ఫలితాలు ఉంటాయి కాబట్టి అప్పుడు తెలుసుకోవాలి. ప్రస్తుత కాలంలో అయితే ఇప్పుడు వద్దు.
గురుగారు, అమ్మవారి ఆరాధనతో పాటు ఇంకా విశేషంగా ఏమైనా రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారా వీళ్ళు?
ముఖ్యంగా వీళ్లకు వృశ్చిక రాశి వారికి ప్రస్తుత కాలంలో నరఘోష ఎక్కువగా ఉంది కాబట్టి వీళ్ళు కరంగలీమాల ధరించుకునేటటువంటి ప్రయత్నం చేసుకోండి. కరంగలీమాల ధరించుకోవడం వల్ల వాళ్ళకు శుభము లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలిగేటటువంటి లక్షణాలు ఉంటాయి. ఈ నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి కానీ దారిద్ర్యం నుంచి కానీ బయటపడడానికి ఇది ఒక రక్షణ కవచంలా మీ జీవితంలో ఏర్పడుతుందండి.
ఓవరాల్గా ఏప్రిల్ మాసంలో ఈ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి మీ మాటలో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.